జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఇన్ఛార్జీల మార్పు వ్యవహారాన్ని స్టార్ట్ చేశారో అప్పుడు ఫస్ట్ తీసేసినటువంటి వ్యక్తి alla ramakrishna reddy. తద్వారా జగన్మోహన్ రెడ్డి జనాలకి ఇవ్వాలి అనుకున్నటువంటి సందేశం ఏంటంటే, రానున్నటువంటి జాబితాలు అన్నిట్లో కూడా తమ పరభేదాన్ని నేను చూపించను, నాకు అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డిని తీసేస్తున్నా చూడండి, నాకు ఇవన్నీ లెక్క కాదు, నేను సర్వే సంస్థల ద్వారా కొన్ని సర్వేలు చేయించుకున్నాను, అవి మాత్రమే నాకు ఫైనల్గా లెక్కలోకి వస్తాయి అనే సందేశాన్ని నేరుగా ఆళ్ళ రామకృష్ణారెడ్డిని పక్కన పెడుతూ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి భారీ ఒక చారిత్రాత్మక సంచలన నిర్ణయం అని చెప్పుకోవాలి. సో అట్లాంటి నిర్ణయం తీసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి అడుగులు కానీ, ఆయన దీనికి సంబంధించి రూపొందించుకున్నటువంటి కార్యాచరణ కానీ, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క మైండ్ సెట్ ఎట్లా ఉంది, సర్వే సంస్థల మీద మాత్రమే బేస్ అవుతున్నారు అనే దాన్ని నిరూపిస్తూ వచ్చింది. అయితే ఈ వీడియోలో మనం alla ramakrishna reddy రీఎంట్రీ ఎందుకు ఇచ్చారు, ఇదేమన్నా కోవర్ట్ ఆపరేషన్కి వెళ్ళొచ్చారా, తర్వాత ఏం జరగబోతోంది, ఆయన జాయిన్ అయిన కొద్దిసేపటికి ఏం షాక్ తగిలింది ఆయనకి, ఇవన్నీ చూద్దాం. సో నేను మిమ్మల్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, వీడియో కింద కామెంట్ చేయండి, రానున్న ఎన్నికల్లో మంగళగిరిలో కనుక మళ్ళీ ఆళ్ళకి టికెట్ ఇస్తే అక్కడ గెలవబోయేది ఎవరు, లోకేష్ will win లేదా ఓట్ ఫర్ లోకేష్ లేదా ఓట్ ఫర్ ఆళ్ళ అని మీరు కామెంట్ చేయండి. మిగతా అన్ని వీడియోలో మాట్లాడుకుందాం. కామెంట్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి, ఇది నా సిన్సియర్ రిక్వెస్ట్. సో ఇప్పుడు alla ramakrishna reddy రీఎంట్రీ ఎందుకు ఇచ్చారు, ఒక కోవర్ట్ ఆపరేషన్ నడిచిందా అనేటువంటి డిస్కషన్స్ పొలిటికల్ సర్కిల్స్లో గట్టిగానే వినిపిస్తున్నాయి. నిజంగా ఒక కోవర్ట్ ఆపరేషన్ గనక నడిచి ఉంటే వైఎస్ షర్మిల పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అంత పెద్ద పెద్ద ఓటు బ్యాంక్ ఉన్న పార్టీలు ఏమీ కాదు ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు జనసేనకి వెళ్ళారు, ఒక చిన్న ఉన్న వాటిలో చిన్న ఓటు బ్యాంక్, తక్కువ ఓటు బ్యాంక్ ఉన్న పార్టీ జనసేన. జనసేనలోకి వెళ్ళి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెచ్చుకున్నారా అనే దాని మీద మనం అబ్జర్వ్ చేయొచ్చు. కానీ అసలు ఏమీ లేని కాంగ్రెస్ పార్టీలోకి కోవర్ట్ ఆపరేషన్ కోసం ఆయన వెళ్ళారని నేనైతే నమ్మట్ల. ఒకవేళ వెళ్ళినా కూడా కాంగ్రెస్ చంద్రబాబు నాయుడు ఏమైనా సఖ్యతతో ఉన్నారా, ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్లు నిలబెట్టుకుని వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఓట్ల చీలికని చేయడానికి జగన్ ప్లాన్ చేస్తున్నారు అనే అంశాన్ని తెలియచేసుకోవడానికి మాత్రం కావాలంటే కోవర్ట్గా పంపించి ఉండొచ్చు. అది సక్సెస్ అయిందో ఫెయిల్ అయిందో, షర్మిల టికెట్ ఇస్తా అన్నారో ఇవ్వలేదో, ఈయన కోవర్ట్ అని తెలిసిపోయి పంపించారో, లేదా లోకేష్ని ఓడించడం కోసం వైసీపీ వెనక్కి తెచ్చుకుంది కావాలని పనిగట్టుకుని మరి ఓట్ల చీలిక జరగకూడదని అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి టీడీపీ పార్టీ నుంచి. ఇది కూడా నిజం అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, డెఫినెట్లీ అవకాశం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ తరఫున alla ramakrishna reddy నిలబడితే, వైసీపీ తరఫున గంజి చిరంజీవి నిలబడితే, టీడీపీ తరఫున నారా లోకేష్ నిలబడితే మంగళగిరి ప్రాంతంలో ఓట్ల చీలిక ఎవరిది ఉంటుంది? డెఫినెట్లీ వైసీపీ చీలికే కాంగ్రెస్కి పడతాయి తప్ప టీడీపీ ఓట్లు పడవు కదా. అందువల్ల ఈ చీలిక అనేది వైసీపీ వర్సెస్ టీడీపీలో వైసీపీ ఓటమి కారణం అవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ భయంతో ఆయన మళ్ళీ వెనక్కి పిలిపించుకున్నారు అనే మాట కూడా వినిపిస్తుంది. అయితే ఈయనకి ఇక్కడ తగిలినటువంటి షాక్ ఏంటంటే వైసీపీలోకి జాయిన్ అయిన కొద్దిసేపటికే ఆయన అనుచరులు ఎవరైతే ఉంటారో, ఇన్నాళ్ళు కాంగ్రెస్ పార్టీ లేదు కాబట్టి సైలెంట్గా ఉండి కాంగ్రెస్ వచ్చింది కాబట్టి, పైగా లోకల్లో ఉండే టాప్ లీడరు సిట్టింగ్ ఎమ్మెల్యే కాంగ్రెస్లోకి వెళ్తున్నారు కాబట్టి ఆయనతో పాటు ఎవరైతే వెళ్ళారో అనుచరులు కాంగ్రెస్కి, వాళ్ళు మాత్రం గట్టిగానే షాక్ ఇచ్చారు. లోకల్ లెవెల్లో మాత్రం వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు ఆయన మళ్ళీ వైసీపీకి వెళ్ళడానికి. నువ్వు కరెక్ట్గా 2 నెలలు కూడా అవ్వలేదు ఈ మాట చెప్పి మళ్ళీ ఈరోజు వెనక్కి వెళ్తున్నావు, దాన్ని మేము యాక్సెప్ట్ చేయలేమని ఆయనకి వాళ్ళందరూ లోకల్ అనుచరులు అంటే ఇదే మజాక్ కాదు, వాళ్ళు పార్టీ తరఫున నిలబడాలి, పనులన్నీ చేయించుకోవాలి, పోస్టర్ల డిజైనింగ్ దగ్గర నుంచి పోస్టర్లు అతికించడం దగ్గర నుంచి పోలింగ్ బూతుల్లో వ్యవహారాలు మెయింటైన్ చేసే వరకు, ఒక పోల్ బూత్లో నిలబడే ఏజెంట్ వరకు కూడా వీళ్ళందరూ ఉంటారు. ఈ అనుచరులు చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళు ఆళ్ళ రామకృష్ణారెడ్డికి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఆయన ఈ ఆళ్ళ రామకృష్ణారెడ్డి అంశాన్ని ఆయన ఎట్లా డీల్ చేస్తారు అనేది ఒకసారి మనం చూడాలి. సో ఆళ్ళ రామకృష్ణారెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చే అవకాశం ఉందా మంగళగిరికి అనేది కూడా ఒకసారి చూడాలి. సో ఇదే కనుక జరిగితే ఈ ప్రాంతంలో మంగళగిరిలో 2024 ఎన్నికల్లో లోకేష్ గెలుస్తారా ఆళ్ళ గెలుస్తారా అనేది కామెంట్ చేయండి. సర్వే సంస్థలు కనుక మన కామెంట్లు చూస్తే ఏపీ ప్రజల నాడి ఎటువైపు ఉంది అనేది ఈజీగా తెలిసిపోయేలా కామెంట్ చేయండి. ఉత్తిన ఏదో వీడియో చూసి వెళ్ళిపోవడం కాదు, ఎందుకంటే మీకు అభిమాన నాయకుడిని పార్టీని సపోర్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మీకు కామెంట్ల ద్వారా ఉంటుంది. కాబట్టి లోకేష్ will win లేదా ఆళ్ళ will win అని కామెంట్ చేయండి, లేదా సింపుల్గా లోకేష్ ఆళ్ళ ఎదురులో ఒక పేరు కామెంట్ చేయండి. తద్వారా సర్వే సంస్థలు కనుక ఈ వీడియోని చూస్తే ఓకే ఏపీలో గెలవబోయేది ఈ పార్టీ అనమాట, I mean మంగళగిరిలో గెలవబోయేది ఈ నాయకుడు అనమాట, ఈ నాయకుడు ఓడిపోతున్నాడు అనమాట అని ఖచ్చితంగా అర్థం కావాలి. అట్లాగే మనలో రాజకీయంగా పరిజ్ఞానం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. కేవలం ఈ కామెంట్తోనే వాళ్ళు పరిమితం అవ్వకుండా ఈ మొత్తం వ్యవహారాన్ని ఎట్లా చూస్తారు, వాళ్ళు ఎందుకు వెనక్కి వచ్చారు, ఆయనకి ఎటువంటి ప్రామిసులు చేస్తే వెనక్కి వచ్చారు, ఇవన్నీ కూడా కామెంట్లో మీ అభిప్రాయంగా రాజకీయంగా మీకున్నటువంటి పరిజ్ఞానం ఉపయోగించి కామెంట్.